అండి, ఈరోజు నేనైతేని గోధుమ నూకతో ప్రసాదం చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం అయితే ముందుగా ఒక గ్లాస్తో గోధుమ నూక అయితే తీసుకుని కొంచెం నెయ్యి వేసి దీన్ని అయితే వేపుతున్నాను. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగాలి. ఇది అయితే ఒక గిన్నెలోకి అయితే తీస్తాను. తర్వాత జీడిపప్పు అయితే నెయ్యి వేసి కొంచెం వేపుతున్నాను. మా ఇంట్లో అయితే ఎక్కువగా నెయ్యి అంటే ఇష్టం ఉండదు, అందుకోసమే కొంచెమే నెయ్యి వేసి వేపుతున్నాను. తర్వాత దీని కొలత ఏంటంటే ఒక గ్లాసు నూకి 2 గ్లాసులు నీళ్ళు, ఒక గ్లాసుడు పాలు వేసి దాన్ని అయితే మరగనివ్వాలి. ఒక గ్లాస్ పంచదార, ఒక గ్లాస్ నూక. ఈ పాలు మరిగిన తర్వాత ఈ నూక అయితే వేసి బాగా అయితే కలపాలి. నూక పంచదార రెండు వేసి కలిపేయాలి. ఇలా మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండండి, లేదు అంటే అడుగంటుతుంది. ఇలా దగ్గరకు అయ్యేంత వరకు కలపాలి. ఇదిగోండి, ఇప్పుడైతే దగ్గరకు అయితే అయిపోతుంది. మొత్తం అంతా ఉడికినప్పటికీ ఇలా అయితే అయిపోయింది. అంటే అయిపోయిన తర్వాత నేను వీడియో తీయలేదు, మర్చిపోయాను, లాస్ట్లో అయితే తీసాను. ఇప్పుడు ఇదిగోండి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇదైతే దేవుడికి నైవేద్యం కింద అయితే పెడుతున్నాను.